ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మా అన్న, మాకు దాదాపు 2012కెళ్ళి ఉస్మానియా యూనివర్సిటీలో మాకు చాలా సందర్భాల్లో పరిచయం అయ్యి మమ్మల్ని అంతోనింతనో ఈరోజు ఈ స్టేజ్ తీసుకొచ్చినంటే మన గుండ్లపల్లి సీనన్నకు, అదేవిధంగా మన జగనన్న, వేదిక మీద చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు, అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. మా గురుగారు రమేష్ సార్కే చాలామంది, ఎందుకంటే పేరు అందరికీ తెలియకపోవచ్చు, మన షాద్నగర్కి వెళ్ళి మొన్న పోటీ చేసిన మన అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీకు అందరికీ పేరు పేరున నాకు ఈ అవకాశం మీతో 2 నిమిషాలు పంచుకోవడానికి అవకాశం ఇచ్చిన మీకు అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నా పేరు రెడ్డి సీను ముదిరాజ్, ఉస్మానియా యూనివర్సిటీలో నేను పిహెచ్డి చేస్తున్నా. నాది ప్రాపర్ వచ్చి కొడంగల్ నియోజకవర్గం. మిత్రులారా, అందరు చెప్పిండ్రు మన సమస్యల గురించి మనం మాట్లాడడము. చాలా సమస్యలు ఉన్నాయి, అనేక వ్యధలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి, రాజకీయ పరాజయాలు ఉన్నాయి. పెద్ద సమాజం అయినా ఎక్కడ చూసినా పరాజయం. ఇంత పెద్ద సమాజంలో ఒకటే ఒకటి అసెంబ్లీ, చట్టసభల్లో ఒకే ఒక వ్యక్తి, ఇక పార్లమెంట్లో అయితే కనీసం ఆ మాట మనము చాలా దూరంలో ఉన్నాం, ఆలోచన అంటే చాలా దూరంగా ఉన్నాం. చట్టసభల్లో, లోకల్ బాడీస్లో కానీ, రాజకీయంగా, ఆర్థికంగా అనేక సందర్భంలో పెద్ద సమాజం ఉన్న ఇట్లా మనం నష్టపోతున్నాం. దానికి కారకులు ఎవరు, దానికి ఆ బాధలకు పరిష్కారం ఏంది ఇట్లా మనం అందరం ఆలోచన చేయాలి. నాకు తెలిసి నేను విద్యార్థి ఉద్యమాల్లో, అదేవిధంగా యూనివర్సిటీ బేసిక్స్ చాలా సందర్భాల్లో మేము ఫైట్ చేసిన సందర్భాల్లో రాజకీయంగా ఎదగాలనుకున్నప్పుడు ప్రధానంగా మనకు కావాల్సింది ఆర్థిక వనరులు అనేవి చాలా విలువైనవి. అవి లేకపోవడం వల్లే ఈరోజు చాలామంది మనం మైకిస్తే గంటల తరబడి అనర్గళంగా మాట్లాడగలుగుతాము, 10 మందిని మోటివేషన్ చేయగలుగుతాము, ఈ సమాజాన్ని ముందుకు వచ్చే ఒక గొప్ప జ్ఞానం ఉంది. కానీ దాన్ని ముందుకు నడపడానికి మనకు ప్రధానంగా ఇప్పుడున్న ఈ యొక్క లేటెస్ట్ రాజకీయ రంగం లేదంటే ఎక్కడ పోయినా, మొన్న షాద్నగర్లో అన్న పోటీ చేసిండు, మా రాము ముదిరాజ్ ఇట్లా కొడంగల్కి వెళ్ళి ఇండిపెండెంట్ పోటీ చేయడం జరిగింది. వాళ్ళ ప్రత్యక్ష అనుభవంలో వాళ్ళకి తెలిసింది ఏంటంటే కమ్యూనిటీ ఎంత బలంగా ఉన్నా ఇట్లా ఖచ్చితంగా మనం ఆర్థికంగా మనం బలంగా ఉన్నప్పుడు మాత్రమే సమాజం నమ్ముతుంది, మన వాళ్ళు ఇట్లా నమ్ముతారు. అది నేను జెడ్పీటీసీగా పోటీ చేసిన 2018లో కొడంగల్కి వెళ్ళి దౌలతాబాద్ మండలికి వెళ్ళి జెడ్పీటీసీగా పోటీ చేసినప్పుడు ఇట్లా నాకు ప్రత్యక్షంగా అనిపించింది, ఏదున్నా మన సమాజాన్ని మనం, మన సమాజమే మన వాళ్ళే మనల్ని నమ్మాలంటే ఖచ్చితంగా మనం బలంగా వ్యక్తిగతంగా దృఢంగా ఉన్నప్పుడు మాత్రమే వీటన్నిటికీ సాధ్యమవుతాయి. ఇప్పుడు అగ్రకులాల వాళ్ళు మనం 2% అంటాం, 3% అంటారు, ఎన్ని శాతం ఉన్నా వాళ్ళు ఖచ్చితంగా ధైర్యం చేస్తారు.
వాళ్ళ దగ్గర 2 ఎకరాల భూమి ఉన్న ఇట్లా అమ్మగలుగుతాం, తర్వాత గెలిచిన తర్వాత పెట్టుకోగలుగుతాం కదా అని 2 ఎకరాల భూమి అమ్మగలుగుతారు. మనోళ్ళు ఆ సాహసం చేయరు. అయితే అభ్యర్థులు నిలబడ్డారో పాపం ప్రయత్నం చేస్తారు. ఈ సమాజం ఎంతున్నా ఎక్కడున్నా అవతల వ్యక్తి బిర్యానీ పెట్టినప్పుడు కనీసం మనము పప్పన్నమన్న పెట్టే పరిస్థితి ఉన్నప్పుడు మాత్రమే ఆ ధైర్యం చేస్తే మన సమాజం నమ్ముతుంది. ఆ వ్యక్తి అక్కడ కనీసం పెద్ద కాఫీ తాపినప్పుడు మనం కనీసం టీ తాపే పరిస్థితి ఉన్నప్పుడు ఇట్లా పోటీ చేస్తే ఆ ప్రయోజనాలు భిన్నంగా ఉంటాయి. ఇప్పుడు వాకిటి శ్రీ అనే వ్యక్తి, శ్రీహరి అనే వ్యక్తి చాలా మాకు సన్నిహితుడు. కాంగ్రెస్ పార్టీలో కలిసి పనిచేస్తున్న సందర్భంలో అన్న కలిసినప్పుడు అన్న దగ్గర ఏం లేదు, అన్న ఒక ధైర్యం చేసిండు. అంతనెంతనో వాళ్ళు దాదాపు ఓటుకు 2000 ఇస్తే అన్న చేతులు దండం పెట్టి 500 ఇచ్చిండు. అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు విజయాలు మన వైపు వస్తాయి. ఈరోజు ఈటల రాజేందర్ అన్న తీసుకో, ఇంకెవరైనా తీసుకో, వాళ్ళు అంతనంత ఎకనామికల్గా ఉండి ఈ సమాజాన్ని ఒకవైపు ఆ సమాజాన్ని నడిపించుకుంటే ఇంకొక వైపు కులం మీద అవగాహన ఉంది కాబట్టి అంతనెంత వాళ్ళు ప్రజల్లో వాళ్ళకు ఒక క్వాలిటీ ఉంది, వాళ్ళకు ఒక క్వాంటిటీ ఉంది. కాబట్టి దయచేసి రేపు, ఎందుకంటే ఇప్పుడు సర్పంచ్ కావాలనుకుంటున్నారు, జెడ్పీటీసీ కావాలనుకున్న వాళ్ళు ఇట్లా మీరు ఇట్లా ఆలోచన చేయలే. రాజకీయంగా ఎదగాలనుకున్నప్పుడు కులం అనేది ఒక కన్ను, ఇంకొక కన్ను అనేది సమాజం. ఈ సమాజాన్ని కులాన్ని ఈక్వల్గా ట్రీట్మెంట్ చేసుకున్నప్పుడు మాత్రమే మనం అనుకున్న లక్ష్యాలను సాధిస్తాం. ఒకవేళ సక్సెస్ అయిన తర్వాత మన కులం మీద అవగాహన ఉంటుంది కాబట్టి మన వంతు సాయం మనం చేయాల్సిందిగా ఆ విధంగా ముందుకు పోతేనే సక్సెస్ అవుతాం. ఏదేమైనా తెలంగాణ ఉద్యమంలో మనం చాలా నష్టపోయినాం. చాలా మనం గిట్లనే అక్కడిక్కడ ఏం చెప్తున్నాం అంటే తొలి అమరుడు ఎవరంటే శ్రీకాంతాచారి అని చెప్తున్నాం. మనోలే చెప్తున్నారు తొలి అమరుడు అంటే. తొలి అమరుడు శ్రీకాంతాచారి కాదన్న, 2009 నవంబర్ 29లో ఎల్బీ నగర్ చౌరస్తాలో అంటిపెట్టుకున్నాడు. డిసెంబర్ 3 తారీఖున చనిపోవడం జరిగింది. కానీ అంతకన్నా ముందే డిసెంబర్ 1నే మన యొక్క పోలీస్ కృష్ణ అన్న వ్యక్తి ఈ యొక్క తెలంగాణ ఉద్యమం కోసం తెలంగాణ ఉద్యమాన్ని తారాస్థాయికి తీసుకుపోవడం సందర్భంలో మొట్టమొదటి మరి అమరుడైంది మన పోలీస్ కృష్ణ అన్న అనే ఒక ఆలోచన మనం గిట్ల చేస్తలేం. డిసెంబర్ 1లో చనిపోయిన వ్యక్తి తొలి అమరుడా, డిసెంబర్ 3 రోజు చనిపోయిన వ్యక్తి తొలి అమరుడా? ఈ మాట నేను అన్నాను అనుకో, యూనివర్సిటీలో పెద్ద చర్చ జరిగింది. అరే ఒక అమరత్వాన్ని ఇట్లా కొంచెం హేళన చేసి మాట్లాడుతున్నారు ముదిరాజులు అని చెప్పడం జరిగింది. ఎస్, 100% ఎక్కడైతే మన ఆత్మగౌరవం కానీ ఆత్మవిశ్వాసం కానీ దెబ్బతిన్నప్పుడు ఎవడైతే మనకేంది పోలీస్ కృష్ణ ఖచ్చితంగా ఆయన అమరత్వాన్ని గొప్పగా ఏలెత్తి చూపుతాం. కానీ నా అమరత్వాన్ని కనీసం పరిగణలోకి తీసుకున్నప్పుడు ఎవడైతే నాకేంది అనే ఆలోచన మనం ఖచ్చితంగా చేయాల్సిందే, వాడు ఎంత గొప్పడైనా. ఈ విషయాన్ని నేను అనేక రాజకీయ సమక్షంలో ఇలా మీటింగ్ జరుగుతున్నప్పుడు చెప్పినప్పుడు నాకు చాలా మంది ఆబ్జెక్షన్ చెప్పిండ్రు. ఎస్, డిసెంబర్ 1 రోజు ఒక మేధావిగా మాట్లాడుతున్నావు కదా, డిసెంబర్ 1 చనిపోయిన వ్యక్తి తొలి అమరుడా, డిసెంబర్ 3 రోజు చనిపోయిన వ్యక్తి తొలి అమరుడా? నీ అమరత్వం ఏమి ఆకాశాన్ని తీసుకుపోతావు, కానీ నా అమరత్వాన్ని నా కోసం, ఈ సమాజం కోసం, ఈ యొక్క సమాజ ఉన్నతి కోసం, తెలంగాణ విముక్తి కోసం పోరాటం చేసిన పోలీస్ కృష్ణ అమరత్వాన్ని తక్కువ చేస్తే ఖచ్చితంగా ఎలాంటి వ్యక్తికైనా నేను ఆ ఆబ్జెక్షన్ చేస్తా మాట్లాడతా అంటే అప్పుడు సమాజం అంతా ఆలోచన చేసింది, మనోళ్ళు అంతా కరెక్టే కదా. ఈ విషయాన్ని మనమే మాట్లాడతలేం.
ఎందుకంటే ఏదన్నప్పుడు జోహార్ పోలీస్ కిష్టన్న అంటలేం, జోహార్ శ్రీకాంతాచారి అంటున్నాం. ఫస్ట్ పోలీస్ కిష్టన్న అందాం. ఎక్కడైతే మూలాలు ఎప్పుడైతే మనము ఎన్ని మాట్లాడినా ఆర్థిక మూలాలు కానీ సామాజిక మూలాలు కానీ కలవనంత వరకు మనం ఎట్లయినా పోరాటం చేస్తాం. 70 ఏళ్ళు అంటున్నాం, 1920 రోజు 20లో సంఘం పెట్టుకుంటున్నాం అంటాం, ఇంకా 2020లో పెట్టుకుంటాం, తర్వాత 2021-20లో పెట్టుకుంటాం. ఏం ప్రయోజనం ఉండదు. ఆర్థిక మూలాలు, సామాజిక మూలాలు, ఒక సంస్కృత మూలాలని కలుపుకున్నప్పుడు మాత్రమే ఖచ్చితంగా మనము ఒక తెర మీదకి వస్తాం, మనకంటూ ఒక కమిట్మెంట్ వస్తుంది. ఈరోజు మనము పెద్దమ్మ తల్లి ఉత్సవాలని ఒక ఈ సంస్కృత ఉత్సవాలను ఎప్పుడైతే ప్రేరేపిస్తామో అందరం కలిసి పండుగ కానీ వాతావరణం కానీ కలిసే కార్యక్రమాలను డెవలప్ చేసుకుంటే మనం ఒక రకమైన అవగాహన వస్తుంది. ఇప్పుడు గౌన్లో ఉన్న మిత్రులు వాళ్ళు ఏదో కాన్సెప్ట్తో వాళ్ళు నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి కలుస్తారు. అలా కలవడం వల్ల ఏంటంటే కమ్యూనికేషన్ పెరుగుతుంది. ఈరోజు అయితే చాలా మంది పటాన్ చెరువుకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి వచ్చిన మిత్రులు వాళ్ళతో నేను మాట్లాడుతున్నా కాబట్టి వాళ్ళు వింటారు, పరిచయం చేసుకో. ఆ పరిచయం అనేది చాలా దృఢత్వానికి ఒక హేతువు లాంటిది. కాబట్టి మిత్రులారా, ఎక్కడున్నా ఏదున్నా మనము ఇక్కడ డెవలప్మెంట్ కావాలనుకున్నప్పుడు మనం ఇట్లా స్ట్రాంగ్ ఉండాలి. అదేవిధంగా మన యొక్క చరిత్రను తెలుసుకోవాలి మిత్రులు. ఎందుకంటే ఏదున్నా చరిత్రను ఎవరైతే చరిత్రను తెలుసుకోలేరో, ఎవరైతే మన యొక్క పూర్వీకుల యొక్క చరిత్రను బలంగా తెలుసుకోలేనంత వరకు మనం మోసపోతూనే ఉన్నాం. పోలీస్ కిష్టన్న తొలి అమరుడు తెలంగాణ ఉద్యమంలో మన కంటి ముందు ఉండరు. అదేవిధంగా నిజాం కాలంలోనే ఈ యొక్క దొరాలను గడీలను ఎదిరించి వీరమరణం పొందిన పండుగ సాయన ఇట్లా మన వ్యక్తి తొలి అమరుడు. ఇట్లా నిజాన్ని వ్యతిరేకించి వీరమరణం పొందిన తొలి అమరుడు మన బిడ్డే. ఈ విషయం మనకు తెలియకున్నంత వరకు సమాజానికి చెప్పలేము. మనకే తెలియనప్పుడు సమాజానికి ఏ విధంగా చెప్తాం? అదేవిధంగా అంతకన్నా కొంచెం ముందుకు పోతే భారతదేశానికి స్వతంత్రం సిద్ధించడంలో మొట్టమొదటి అమరుడు అంటే 1857 సిపాయిల తిరుగుబాటు అని చెప్తాం. మంగళ పాండే అనే వ్యక్తి చనిపోవడం జరిగిందని ఎక్కడ ఉత్తర భారతదేశంలో సూరత్, మీరట్ లాంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ప్రాంతం గురించి మన పుస్తకాలు చదువుకున్నాం. కానీ మన పక్కనే దక్షిణ భారతదేశంలో ఈ దేశం కోసం, ఈ దేశ స్వేచ్ఛ వాయువుల కోసం మొట్టమొదటి అమరుడైన వీర పాండ్య కట్టబొమ్మన మన జాతి బిడ్డ అని మనం ఎవ్వరికి తెలియదు. తెలియనిది చరిత్ర ఖచ్చితంగా స్టడీ చేయాలి. ఏదైతే రాజులు వెళ్ళినాం దక్షిణ భారతదేశంలో చాలా తంజావూరు కానీ అదేవిధంగా పాండిచేరి లాంటి ప్రాంతాలను పరిపాలించే గొప్ప నాయకత్వం మన వాళ్ళకు ఉంది. ఆ చరిత్ర మనం తెలుసుకోలేకపోతున్నాం. పుస్తకాలపై యుద్ధం చేయలే, చరిత్రను చదువుకోలే, అధ్యయనం చేయలే. అప్పుడు మాత్రమే మన చరిత్ర మనం చదువుకుంటాము. అప్పుడు అంత ఇంత జ్ఞానం వస్తుంది మనకు. అరే మన పూర్వీకులు ఇంత గొప్ప వ్యక్తులా, మనం గిట్లా ఖచ్చితంగా వాళ్ళ వారసత్వాన్ని కంటిన్యూ చేయాలనే ఆలోచన వస్తుంది. ఆలోచన ఉన్నప్పుడు మాత్రమే రాజ్యాన్ని పరిపాలించాలని ఒక జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానంతో ప్రపంచాన్ని జయిస్తాం. మన జాతులకు మనకు అంత విలువ వస్తుందని మళ్ళీ పూర్వవైభవం కోసం మనం అందరం చాలా నష్టపోతున్నాము, పోరాటాలు చేస్తున్నాము. అయినా అక్కడైనా చాలా నాకు తెలిసి 2023లో ముదిరాజులు ఎక్కువ మంది ఎమ్మెల్యే క్యాండిడేట్గా పోటీ చేసిందంటే చైతన్యం అనుకోలేదు. అది ఓడినామా గెలిచినామా తర్వాత విషయం.
పోటీ చేస్తామనే ఆలోచన వచ్చిందా, అక్కడే చైతన్యం అనేది ఉద్భవించుకోవాలి. ఉద్భవించిందనే ఆలోచన మనకు. ఎందుకంటే రాముని చూసి నాకు చాలా, ఎందుకంటే నేను రేవంత్ రెడ్డి కోసం పనిచేసిన, సరే నాకున్న నేను కాంగ్రెస్ పార్టీకి అటాచ్మెంట్తో పనిచేసిన కాబట్టి రామన్న కష్టపడే విధానాన్ని చూసిన. అదేవిధంగా రమేష్ అన్న బీజేపీకి వెళ్ళి పోటీ చేసిండు. వాస్తవంగా చెప్పాలంటే వీళ్ళు మా కొడంగల్ నియోజకవర్గంకి వెళ్ళి ఒక చైతన్యాన్ని అయితే ఇచ్చిండ్రు, కూర వెంకటయ్య అనే వ్యక్తి ఇట్లా. ఎందుకంటే మన వాళ్ళే దాదాపు 3-4 మంది కొడంగల్ నియోజకవర్గంలో పోటీ చేసిందంటే చైతన్యానికి ప్రతీక. నేను రమేష్ అన్నకు చెప్పినా, రామన్నకు చెప్పినా, కూర వెంకటన్నకు చెప్పినా, అన్న మీకోసం ఇప్పుడున్న పరిస్థితుల్లో పని చేయకపోవచ్చు, కానీ ఖచ్చితంగా మీరేసే ఈ బీజాలు ఈ 2023 కావచ్చు, 2029 కావచ్చు, లేదా 2033లో కావచ్చు, ఖచ్చితంగా కూడంగల్కి వెళ్ళి ఒక విప్లవం వస్తుంది, మీ యొక్క ఆశయాలు ఖచ్చితంగా సాధన అయితే అని ఆలోచన మాత్రం నేను వాళ్ళతో వ్యక్తం చేయడం జరిగింది. నాకున్న పరిధుల వల్ల మీతో కలిసి పనిచేయలేను, కానీ నాకైతే మీరు ఒక స్ఫూర్తినిచ్చిందని ఆలోచన పంచుకున్నా. అది ఇప్పుడు కావచ్చు, పోరాటం అనేది నేను స్టార్ట్ చేసిన తర్వాత నాతోనే విజయం కాకపోవచ్చు. అంబేద్కర్, పూలే లాంటి చాలామంది వ్యక్తులు ఏదో దళిత ఉద్యమాలు చేసిండ్రు, సామాజిక ఉద్యమాలు చేసిండ్రు, వాళ్ళు సక్సెస్ కాలే, వాళ్ళ జీవితాంతం పోరాటం చేసిన సక్సెస్ కాలే, కానీ ఆ ఫలాలు ఇంకా ఈ రోజు మనం అనుభవిస్తున్నట్టే వాళ్ళు చేసిన బేసిక్స్. కాబట్టి మీరు గిట్ల ఈరోజు పోరాటం చేస్తుండ్రు, మీరు ఒక ధైర్యం చేసిండ్రు కాబట్టి ఈ ఫలాలు వచ్చే జనరేషన్స్ ఖచ్చితంగా అందుకుంటాయి, ఒక మార్పు వస్తుందనే ఆలోచనతో వాళ్ళతో పంచుకోవడం జరిగింది. ఏదేమైనా మిత్రులరా, మీరు అనుకున్న లక్ష్యాల కోసం ఒక కాన్సన్ట్రేషన్ చేయండి. ఈరోజు రేవంత్ రెడ్డి గారి గురించి నేను చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే నేను ఆయన దగ్గర పని ఉన్నా కాబట్టి. ఆయన 30 ఏళ్ళ క్రితం అనుకున్నాడు, ఖచ్చితంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో నేను ముఖ్యమంత్రి కావాలని ఒక ఆలోచనతో పోరాటం చేసిండు. ఇప్పుడు ఆ ముఖ్యమంత్రి అయిండు. మీరు గిట్ల అనుకోండి, నేను గిట్ల అనుకున్నా, నేను గిట్ల ఒక లక్ష్యాన్ని అనుకున్నా కాబట్టి అది 10 ఏళ్ళు కావచ్చు, 20 ఏళ్ళు కావచ్చు, ఆ లక్ష్యాన్ని ఛేదిస్తా. మీరు గిట్ల రాజకీయాలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఖచ్చితంగా మీ మనసులో దృఢంగా నాటండి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని కన్నీళ్ళు వచ్చినా, మీ ఒక పూట తిండి లేకున్నా పర్లేదు, ఆ లక్ష్యం కోసం నిరంతరం పోరాటం చేద్దాం. మన కమ్యూనిటీ చాలా బలమైన కమ్యూనిటీ, నిజాయితీగా పనిచేస్తే గుండెల్లో పెట్టుకొని పోరాటం మనకు చేయూతనిస్తుంది. 2018లో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నేను నాకు జెడ్పీటీసీగా టికెట్ ఇచ్చినప్పుడు నా దగ్గర రూపాయి లేదు. ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి ఆలోచన చేసినప్పుడు మన వాళ్ళందరూ సపోర్ట్ చేసిండ్రు. సీను నువ్వు ఓన్లీ ప్రచారం చేసుకో, ఒక్క రూపాయి ఎవరికి ఖర్చు పెట్టకు, నీకోసం మేము పనిచేస్తా అంటే నా అక్షరాల నేను ఫస్ట్ యూనివర్సిటీకి వెళ్ళి గ్రామాలకు పోయి అన్ని గ్రామాలు తిరిగితే నాకు 12,000 ఓట్లు వేసిండ్రు. కేవలం ఈ పిల్లాడు కష్టపడతాడు మనోడు అనే ఆలోచనతోనే ఖచ్చితంగా 12,000 ఓట్లు వేసిండ్రు. ఏదో ఒక రోజు వాకిటి శ్రీహరి అన్న గురించి నేను చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే అన్న ఒక సాధారణ జెడ్పీటీసీకి వెళ్ళి ఈరోజు గొప్పగా ఎదిగిందంటే ఆయన కమిట్మెంటే.
దాదాపు 2000 సంవత్సరంకి వెళ్ళి ఫైట్ చేస్తే 23 ఏళ్ల తర్వాత ఆ సక్సెస్ సాధించింది. కాబట్టి ఆ లక్ష్యం కోసం మనం పనిచేద్దామన్నా. చాలా మంది ఇంతకుముందు సీనన్న చెప్పినట్లు జగన్ అన్న చేసిండు, బండ ప్రకాష్ గారు చేసిండ్రు, కాసాని జ్ఞానేశ్వర్ చేసిండ్రు. సరే, వాళ్ళకు తోచిన సాయం వాళ్ళు చేసిండ్రు. జాతి కోసం ఏదో ఒక వాయిస్ అయితే నిలబడ్డది. సక్సెస్ సాధించినామా లేదా అని ఒక వాయిస్, ముదిరాజులు అనే వ్యక్తులు ఉన్నారనే ఒక వాయిస్ నిలబెట్టిండ్రు. మనం గిట్లా మనకు తోచిన సాయం చేద్దాము, మనకు తోచినంత ముందుకు పోదాము. ఈ జాతి కోసం అంతో ఇంతనో వచ్చే జనరేషన్స్ కోసం అన్నా మనము ఈరోజు మనం ముందుకోవాలి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఒక హామీ ఇచ్చింది, మేము అందరం మాకు తెలుసు, బీసీడీ నుండి బీసీఏ. ఎందుకంటే రేవంత్ అన్నతో మేము డిస్కస్ చేస్తాం. పోయిన సందర్భం ఇంట్లో మీరు నమ్ముతారు నమ్మో, నీలమని ఇక్కడ లేడు, రేవంత్ అన్న డిస్కస్ చేసిండు. నేను చెప్పిన సమాజంలో ఏది ఉండాలి, మే టికెట్లు ఎన్ని ఇయ్యలే మీ వాళ్ళకంటే అన్న మా వాళ్ళు చాలా డిమాండ్ చేస్తున్నారు, టీఆర్ఎస్ పార్టీ మీద కొంచెం వ్యతిరేకత ఉంది, ఖచ్చితంగా టికెట్ చేయాలంటే నీలమన్న గురించి డిస్కస్ వచ్చినప్పుడు నేను చెప్పిన ఎట్లుంది నీలంకి టికెట్ ఇస్తా అంటే అన్న 100% ఈ సమాజం మొత్తం ఆయన కొంచెం ఆ మంచి ఫాలోయింగ్ ఉంది, ఈ సమాజం ఇట్లా ముందు తీసుకుపోతారు అన్నప్పుడు 2 రోజుల అన్న నీకు ఫోన్ వస్తుందని నీలమన్న ఇట్లా చెప్పినా ఢిల్లీ తీసుకుపోయిండు. దురదృష్టవశాత్తు టికెట్ లాస్ట్ ఎండింగ్లో ప్రకటించిన తర్వాత రాలేదు. అదే వాకర్ సీఎన్ గురించి మాట్లాడడం, మాకు తోచిన మేము ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మాకు తోచినంత మేము సాయం చేస్తారు. కానీ మనం ఏదైనా పోరాటాల ద్వారానే దాన్ని సాధించుకునే గొప్ప మార్గం ఉంది. కాబట్టి నాకు కొన్ని విషయాలు మీతో పంచుకున్నందుకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్, జై ముద్ర, జై ముద్ర.
Thank you Seenu. ఇప్పుడు.